Janasena అధినేత Pawan కళ్యాణ్ పిఠాపురం పంచాయతీ ఏమైంది, ఎక్కడి వరకు వచ్చింది? పిఠాపురంలో వర్మ తగ్గారా, ఇంకా అలా హీట్ మీదే ఉన్నారా? కానీ తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం వర్మ కాస్తంత వెనక్కి తగ్గారు. ఆయన వెనక్కి తగ్గేలాగా Chandrababu నాయుడు గారు ఆయన బుజ్జగించారు అనేది. ఎందుకంటే ప్రధానంగా ఇక్కడ క్యాస్ట్ ఈక్వేషన్ అనేది, అలాగే Pawan కళ్యాణ్ గారు ఈసారి ఖచ్చితంగా గెలవాలి, అది కూడా పిఠాపురం అని చెప్పి అనౌన్స్ చేశారు కాబట్టి లాస్ట్ టైం రెండు నియోజకవర్గాల నుంచి ఆయన ఓటమి పాలైన నేపథ్యంలో ఇప్పుడు Pawan కళ్యాణ్ గెలుపు అనేది చాలా చాలా ప్రెస్టీజ్ ఇష్యూ. మళ్ళీ గనక ఆయన ఓటమి పాలైతే ఇంకా ప్రజల్లో తలెత్తుకు తిరగలేరు. అప్పుడే రెండు చోట్ల ఓడిపోయే చాలా ఆవేదన చెందిన వ్యక్తి ఇప్పుడు గనక ఓటమి పాలైతే రాజకీయంగా ఇంకా కుంగిపోతారు. సో ఇటువంటి నేపథ్యంలో ఆయనకి సహకరించాల్సిన అవసరం తెలుగుదేశం పార్టీ మీద ఉంది. అలాగే ఆయన తెలుగుదేశం పార్టీ గురించి చాలా చేస్తున్నారు, చాలా సాక్రిఫైస్ చేస్తున్నారు. అందుకే వర్మతో బాబు మాట్లాడి ఒప్పించి మెప్పించినట్టు ఆయన తలుచుకుంటే Pawan కళ్యాణ్ గెలుస్తారు అనేది. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ క్యాస్ట్ ఈక్వేషన్ ఒకటి, 2014లో ఇండిపెండెంట్గా బరిలోకి దిగారు. అప్పట్లో వర్మ ఇండిపెండెంట్గా బరిలోకి దిగి సరి మరి ఆయన గెలిచిన సందర్భం. సో ఇటువంటి నేపథ్యంలో వర్మ ప్రమేయం లేకుండా అయితే అక్కడ గెలవడం అనేది అసాధ్యం. Pawan కళ్యాణ్ ఖచ్చితంగా ఆయన్ని బుజ్జగించి ఆయన కలుపుకుని వెళ్తేనే విజయం సాధించవచ్చు అనేది. లేదంటే ఆయన సింగిల్గా వెళ్ళినా మళ్ళీ ఏ అతి తక్కువ ఓట్ల మెజార్టీతోనో ఓటమి పాలవ్వాల్సి వస్తుంది తప్ప గెలిచే పరిస్థితి అయితే కనిపించదు అనేది. సో ఈ నేపథ్యంలోనే ఇప్పటికే చర్చలు అయితే ముగిశాయి పిఠాపురంలో వర్మతో. రేపో మాపో Pawan కళ్యాణ్ గారు అక్కడికి వెళ్ళి వర్మతో కూర్చుని వర్మ మద్దతుతో ప్రచారానికి సిద్ధమవుతున్నారు అనేది తాజాగా అందుతున్న సమాచారం. చూద్దాం ఏం జరుగుతుందో.